అందరికీ నమస్తే. ఈరోజు మన జాతీయ పక్షి గురించి తెలుసుకుందాం. మన జాతీయ పక్షి ఏంటి మీకు అందరికీ తెలిసే ఉంటుంది చాలామందికి. జాతీయ పక్షి నెమలి. అయితే ఈ నెమలి ఎలా గీయాలో మనము చెప్పుకుంటూ నెమలి గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. చూడండి, సింపుల్గా ఇది ప్రైమరీ విద్యార్థుల కోసం ఈజీగా వేయడానికి ఇలా చూపిస్తున్నా. మొదట తల, మరి నోరు, కన్నులు ఇలా తర్వాత ఇవన్నీ గీసిన తర్వాత మనము ఇలా పింఛం, నెమలికి నెమలి పింఛం ఉంటుంది కదా, అయితే ఈ నెమలి పింఛానికి ఈ విధంగా గీసుకొని ఆ తర్వాత మనము నెమలి కన్నులు సింపుల్గా ఇలా గీసుకోవచ్చు. ఈ నెమలిని మొదట పంతొమ్మిది వందల అరవై మూడులో జాతీయ పక్షిగా గుర్తించడం జరిగింది. ఎందుకంటే జాతీయ పక్షి అన్నప్పుడు పక్షి దీనికి కొన్ని పద్ధతులు ఎందుకు తీసుకున్నారంటే నెమలి ఎంతో అందంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి నెమలి అనేది అంటే వేరే దేశాల్లో ఇది గుర్తుగా ఏ దేశానికి లేదు నెమలి. ఇంకా అంతేకాకుండా ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇంకా మన పురాణాల ప్రకారం చెప్పుకుంటే శ్రీకృష్ణునికి నెమలి పింఛం ఖచ్చితంగా తలలో ఉంటుంది, అవునా? మరి తలపాగలో. ఇంకా తమిళలో ఎంతో ప్రత్యేకంగా కొలిసే సుబ్రహ్మణ్య స్వామి వాహనం కూడా నెమలే. ఈ విధంగా మనము నెమలిని జాతీయ పక్షిగా తీసుకున్నాం. చూడండి, నెమలి పింఛం తయారైంది. మరి కలరింగ్లో మనం నెమలి కన్నులు, నెమలి పింఛంకి ఇలా మనకు గ్రీన్ కలర్లో అంటే లేత ఆకుపచ్చ రంగు, ఆ తర్వాత మనం బాడీకి మాత్రం ముదురు నీలి రంగు వచ్చే విధంగా గీసుకుంటాం. ఇది నెమలి. మరి ఇక్కడ మగ నెమలిని మాత్రమే ఏమి ఇంగ్లీష్లో అయితే పీకాక్ అంటాం, అదే ఆడ నెమలిని పీహెన్ అంటాం, మరి పిల్లల్ని పీచిక్స్ అంటాం. మరి వాటి యొక్క సమూహాన్ని పీఫౌల్ లేదా పార్టీ అంటాం. అంటే దీన్ని బట్టే మనం కూడా సమూహంగా గెట్ టుగెదర్ కలిసినప్పుడు పార్టీ అనే పేరు వచ్చిందని అంటారు. మరి ఇది మనకు జ మన జాతీయ పక్షి గురించి వివరణ. ఇంకా మీకు ఇచ్చే రెండు ప్రశ్నలు, జాతీయ వృక్షం ఏంటి, తర్వాత జాతీయ జంతువు ఏంటి మనవి, మీరు కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.